మీసం మెలేసి చెప్తా ఉండా, ఏడన్నా మిస్సింగ్ ఉంటే చెప్పు, నా డబ్బులతో నేను చేపిస్తాను, ఇబ్బంది లేదు. దానికి సంబంధించి ఏమైనా పేమెంట్స్ ఉంటే అది 99% దాన్ని వే ఆఫ్ చేయడానికి ప్రయత్నిస్తాం. కానీ రౌడీజం మూసేయాలా, కాల్చేయాలా, తన్నేయాలా, చంపే.
అందరికీ నమస్కారం. ముందుగా MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఈరోజు శ్రీకాళహస్తిలో 5 సంవత్సరాల ముందు మూతపడినటువంటి స్కిట్ ఇంజనీరింగ్ కళాశాలను తిరిగి పునఃప్రారంభం కార్యక్రమంలో ఆ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మరియు జేఎన్టీయూ వైస్ ఛాన్సలర్ విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ, మా నాన్న బొజ్జల గోపాలకృష్ణారెడ్డి 1997లో ఎమ్మెల్యేగా మరి మంత్రిగా ఉన్న సమయంలో శ్రీకాళహస్తి ఆలయానికి అనుబంధంగా శ్రీకాళహస్తీశ్వర ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ పేరుతో ఇంజనీరింగ్ కాలేజ్ ఏర్పాటు చేయడమైనదని, అప్పటి నుంచి రాష్ట్రంలో అత్యుత్తమ ఇంజనీరింగ్ కాలేజీలో ఒకటిగా ఈ స్కిట్ కాలేజీ గుర్తింపు పొందినదని చెబుతూ, ఈ 2020 సంవత్సరం నుండి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో నిర్వహణ లోపంతో అడ్మిషన్ లేక మూతపడిందని, మళ్ళీ మా కూటమి ప్రభుత్వం ఏర్పడగానే విద్యాశాఖ మంత్రి అయినటువంటి లోకేష్ గారి సహకారంతో ఇంజనీరింగ్ కళాశాలను మళ్ళీ పునరుద్ధరిస్తున్నానికి నేను చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నానని కొనియాడారు. ఇదే కార్యక్రమంలోనే స్థానిక రాజకీయాల గురించి కూడా ఎమ్మెల్యే మాట్లాడుతూ, గతంలో వేసిన శిలాఫలకాలను మేము ఎవరూ కొట్టేయలేదని, అలా ఏదైనా జరిగిందని మా దృష్టికి వస్తే నా సొంత డబ్బులతో మళ్ళీ వేయిస్తానని ఎక్స్ఎమ్మెల్యేని ఉద్దేశించి మాట్లాడారు. అదేవిధంగా ఈ కళాశాలలో చదివినటువంటి పూర్వ విద్యార్థులు వారి కోర్సు పూర్తయిన తర్వాత ఫీజు బకాయిల కారణంగా గతంలో ఎవరైనా సర్టిఫికెట్లు తీసుకోకుండా ఉంటే అలాంటి వారు నన్ను సంప్రదించాలని, వారికి దాదాపు 90% ఫీజుని రద్దు చేయించి నామమాత్రపు ఫీజు చెల్లిస్తే సర్టిఫికెట్లు ఇచ్చే విధంగా మాట్లాడతానని పూర్వ విద్యార్థులకు హామీ ఇచ్చారు ఎమ్మెల్యే. అదేవిధంగా జేఎన్టీయూ వైస్ ఛాన్సలర్ మాట్లాడుతూ, ఈ 2025-26 అకాడమిక్ ఇయర్కి గాను శ్రీకాళహస్తిలో 3 అడ్వాన్స్డ్ కోర్సులు మరియు ఈసీఈ, త్రిబుల్ ఈ కోర్సులను ఆగస్టు రెండో వారంలో ప్రారంభించబోతున్నామని, దీనికి గాను ఒక్కో కోర్సుకి ఫీజు 70,000గా నిర్ణయించామని, అర్హత ఉన్న విద్యార్థులకు ప్రభుత్వం నుండి పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ అవకాశం కూడా కల్పిస్తున్నామని అయితే తెలియజేశారు.
ఈరోజు మళ్ళా మా నాన్నగారు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు దివి నుంచి భూమికి తిరిగి వచ్చినట్టు అంత ఆనందం ఉంది నాతో పాటు. ఎందుకంటే మా నాన్నగారు కల స్కిట్ కాలేజ్ 1997లో ప్రారంభించిన ఈ స్కిట్ కాలేజు రంగరంగ వైభవంగా ఈసీ గారు వచ్చారా? వచ్చాడు. కేవలం దీని క్రెడిట్ అంతా కూడా ఒక్కరికే ఇస్తానండి. నేను పడిన కష్టం పడ్డాను, కానీ దీని వెనకాల ఉండేది ఒకటే మనిషి. మళ్ళా ఈ శ్రీకాళహస్తి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ JNTU revive అయింది, మళ్ళా తిరిగి జీవం పోసుకుందంటే కేవలం దీనికి ఒకటే ఒకరు, నారా లోకేష్ అన్న గారు. వాళ్ళకి నేను మనస వాచ కర్మణ ఎల్లకాలం నేను ఆయన రుణపడి ఉంటాను. నేను.
అని చెప్పి తెలియజేసుకుంటూ, అట్నే 1997లో ఈ స్కిట్ కాలేజు ప్రారంభించినప్పుడు నాకు బాగా గుర్తు, మేము చిన్న పిల్లకాయలు, మా నాయన దగ్గరికి వచ్చి, సార్ స్కిట్ కాలేజ్ జాయిన్ కావాలి, డిస్కౌంట్ కావాలి సార్, సార్ స్కిట్ కాలేజ్లో ఒక చిన్న ఉద్యోగం కావాలి సార్, స్కిట్ కాలేజ్ ఇది కావాలి అని చెప్పి రోజుకి 30-40 మంది వచ్చేవారు. ఇంకా టైమ్ ఆఫ్ అడ్మిషన్స్ ఎంత డిమాండ్ ఉండేదండి స్కిట్ కాలేజ్కి. ఆడ సీట్ దొరికితే సార్ నాయన దేవుడు అని చెప్పి దేవుడు పోయి గుడి పట్టుకొని సీట్ వస్తే సార్ అని చెప్పి అటు అంత డిమాండ్ ఉండేది. నేను ఈరోజు మాట ఇస్తాను, వచ్చే 29 ఎలక్షన్స్ లోపల దానికి 100 రెట్లు డిమాండ్ క్రియేట్ చేసే చేస్తాను. అంటే నేను ఒకటే అడగదలుచుకున్నాను, పోయిన పాలకులు ఏం చేశారు? ఆ రోజు స్కిట్ కాలేజ్ రివైవ్ చేస్తానంటే ఈ సుధీర్ అనేటోడు కనీసం ఇక్కడ ఉండడు, ఎక్కడో ఉంటాడు, వాడేం చేసేది అన్నాడు. ఈ రోజు చెప్తా ఉంటా, 13 నెలల్లో తెచ్చిన ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. అది కేవలం చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఈరోజు మేము చేయగలిగాం. ఎంతో కష్టాలు పడ్డాం. ఈ కష్టాలు మేము తెలుసు కాబట్టి మీ మీద జైలు కేసులు పెట్టాలి. ఎందుకంటే అది కేసులు పెట్టాలన్నా ఆ రాజకీయం చేయాలంటే 2 నిమిషాలు పని మాకు. చట్టం తన పని తాను చేసుకుపోతుంది అని చెప్పి మేము భావిస్తూ, మా ఐడియాలజీస్ వాళ్ళ ఐడియాలజీస్, వాళ్ళకి రౌడీజం మూసేయాల, కాల్చేయాల, వాళ్ళ కథ. మా కథ ఏంది? తెరవాలా, 10 మంది సాయం చేయాలా, డెవలప్మెంట్ చేయాలా, పూర్వ వైభవం తేవాలా. ఆ రోజు కాలేజ్ ఎట్టుండిందండి, ఈరోజు కాలేజ్ ఎట్టుంది? ఆ రోజు చూస్తే సలీం అని, గోరా అని, వాళ్ళని వీళ్ళని ఓ లిస్ట్ ఉండేది. బుల్లెట్ సీను, బాంబులు సతీషు, ఇంకోటి మీసాల ఇంకోడు, లేకుంటే కత్తులు, ఇది వాళ్ళ పేర్లు. ఆ చరిత్రని కట్ ఆఫ్ చేసి within 14 months we have proved that this is the best governance anybody can give. ఎక్కడ కూడా రౌడీజం లేకుండా డెవలప్మెంట్ కేంద్రంగా స్కిట్ రెడీ చేశా. ఇంకొక good news, Shivam to Shivam clearance వచ్చి వర్క్ స్టార్ట్ అయింది. హాస్పిటల్ పోయింటే అక్కడ స్టిక్కర్ వేసింది. దేనికి? మధుసూదన్ రెడ్డి ఓపెన్ చేశాడు, స్టిక్కర్ వేసింది. దాన్ని పట్టుకొని మా నాయనకి పత్రం ఇస్తాడు. కనీసం అదన మంచి పని చేశారు మధు, మా నాయనకి ఇచ్చావు. పోనీ వైసీపీ కూడా ఇచ్చుంటే అది దరిద్రంగా ఉండేది. ఆనందంగా ఉంది, మా నాయన పత్రం ఇచ్చాడు. నేనైతే ఎక్కడ మీ పెట్టిన శిలా పథకాలు ఎక్కడ ముట్టుకోలే, ఏమి చేయాలి, మొత్తం తిరుక్కో. నువ్వు పెట్టిన శిలా పథకం ఒకటన్నా ఏడన్నా మిస్సింగ్ ఉంటే చెప్పు, నా డబ్బులతో నేను చేపిస్తాను, ఇబ్బంది లే. ఇక్కడి నుంచి ఎంతో మంది స్టూడెంట్స్ పాస్ అవుట్ అయ్యారు. వాళ్ళందరూ కూడా నాకు ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఓల్డ్ స్టూడెంట్ అసోసియేషన్ కింద పెడుతున్నాం. అట్నే ఒక 5 సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో కోర్సెస్, అవి ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఐదు courses 70,000 rupees per annum fix చేయడం జరిగింది. దాంట్లో కూడా ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఈ కాలేజ్కి ఇచ్చారు. ఆన్లైన్లో కూడా పెట్టారు. సో నెక్స్ట్ ఇంకొక 15 డేస్లో కూడా, 15-20 డేస్లో మొత్తం కూడా టాప్ క్లాస్గా రెడీ చేస్తాం. ఎవరైతే ఇక్కడ చదివి డబ్బు కట్టుకోలేక, మరి సర్టిఫికేట్ కూడా తీసుకోలేకుండా ఇంకా ఉన్నారు, వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దయచేసి వచ్చే 2 డేస్లో రావాలి, వచ్చి నన్ను కలవాలి. తప్పకుండా సార్ దగ్గర తీసుకొచ్చి వీసీ గారిని కల్పిస్తారు, ఈఓ గారిని కల్పిస్తారు. వాళ్ళ వాళ్ళ సర్టిఫికేట్స్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇంకా దానికి సంబంధించి ఏమైనా పేమెంట్స్ ఉంటే అది 99% దాన్ని ఎక్కడన్నా కొద్ది కొద్దిగా ఉంటే మినిమం ఏదైనా కట్టించుకొని, ఎందుకంటే ఆ కాలేజ్ తరఫున ఇవ్వాలంటే ఎంట్రీస్ ఉండాలంట, దాని మినిమం ఏదో కట్టించుకొని 10% ఏదో కట్టించుకొని అందరికి కూడా ఇచ్చేయడం జరుగుతుంది.
ఫ్యాకల్టీ. స్కిట్ కళాశాల స్థాపించినప్పటి నుంచి ఈ కళాశాలతో నాకు అనుబంధం ఉంది. సో 2010, 2011 వరకు కూడా ఎంతో మంచి పేరుతో అద్భుతంగా నడిచింది కాలేజీ. మంచి ల్యాబొరేటరీస్, మంచి ఫెసిలిటీస్, మంచి స్టూడెంట్స్ ఇక్కడ నుంచి ప్రొడ్యూస్ అయినారు. వాళ్ళంతా మంచి మంచి ఉద్యోగాల్లో కూడా ఉన్నారు. తర్వాత కొంత మిస్మేనేజ్మెంట్, కొన్ని పాలిటిక్స్, రకరకాలవన్నీ కాలేజీలో టేక్ ప్లేస్ అయ్యి మెల్లగా ఇది కాలేజీ కళావిహీనమైంది. దీన్ని రీస్టార్ట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడము, ఈ అకాడమిక్ ఇయర్ 25-26 అకాడమిక్ ఇయర్ గాను మనము ఐదు కోర్సులు ప్రవేశపెడుతున్నాము. ఇందులో ముఖ్యంగా మూడు కంప్యూటర్ సైన్స్ అలైడ్ బ్రాంచెస్ ఉన్నాయి. కంప్యూటర్ సైన్స్ ఒకటి, ఏఐఎంఎల్ ఒకటి, డేటా సైన్సెస్ ఒకటి. ఈ మూడు కంప్యూటర్ సైన్స్ బ్రాంచెస్ ఉన్నాయి. సో వీటితో పాటు electronics and communication engineering branch ఉంది. అలాగే electrical and electronics engineering branch ఉంది. సో ప్రతి బ్రాంచ్లో 60 సీట్లు ఇంటేక్ ఉంటుంది. ఆరు సీట్లు ఈడబ్ల్యూఎస్ కోటా మనకు 66 సీట్స్ ప్రతి బ్రాంచ్లో కూడా ఉంటాయి. సో ఈ రోజు కాలానికి అనుగుణంగా ఈ రోజు ఉన్న డిమాండ్ ఉన్న కోర్సులు, డిస్రప్టివ్ టెక్నాలజీస్ ఏవైతే ఉన్నాయో, ఏఐఎంఎల్ కావచ్చు, డేటా సైన్సెస్ కావచ్చు, వీటినన్నిటి కూడా ఇక్కడ మనం ఇన్కార్పొరేట్ చేసాము.